ఎంతమంది అధికారులు ఉండారో అధికారులందరినీ గత ప్రభుత్వంలో అవినీతి చేశారు అని చెప్పి తొలగించారు. అసలు అవినీతి చేసేది M D Madhusudan Reddy, A P fibre chairman Gautam Reddy. వాళ్ళిద్దరిని వదిలేసి కింద స్థాయి ఎంప్లాయీల మీద కక్షరింపు సాధింపులు చేయడం, మీడియా వాళ్ళ మీద కక్షరింపు సాధింపులు చేయడం, దీన్ని ఆంధ్రప్రదేశ్ కేబుల్ ఆపరేటర్ జేఏసీగా తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే మొన్న ఏపీ ఫైబర్ స్టేట్ మొత్తం అయిపోయేటప్పుడు ఎండీ గారిని కలవడం జరిగింది. జరిగిన వెంటనే ఆయన ఒకే మాట చెప్పారు, పదిహేను రోజుల్లో మొత్తం ఇష్యూ క్లియర్ చేస్తాం, యాభై లక్షల కనెక్టివిటీ తీసుకెళ్తాం, ఎంప్లాయీస్ అంతని ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి అన్నారు. ఎక్కడ అది శూన్యం, ఎక్కడ అభివృద్ధి చేసే పరిస్థితి లేదు. ఇప్పుడు ఎండీ గారు విదేశ పర్యటనలో ఆయన విలాస లీలాలు చేస్తున్నారు తప్ప ఆపరేటర్ కష్టాలు కానీ ఇక్కడ కన్జ్యూమర్ కష్టాలు కానీ ఎక్కడ పట్టించుకునేది లేదు. గత వారం రోజుల నుండి ఎండీ గారు ఫోన్ కొడితే కనీసం ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదు. అంత నిర్లక్ష్యం, అంత అసమర్థత ఉన్న ఎండీ వెంటనే దీనికి రిజైన్ చేయాలి. లేనప్పుడు దీన్ని వెంటనే అభివృద్ధి చేసే మా ముందు తీసుకెళ్ళి ఈ ఈ మధ్యకాలంలో ఒక నాలుగు నెలల నుండి స్టేట్ మొత్తం ఒక మూడు మూడు లక్షల బాక్సులు సస్పెండ్ అయ్యాయి. ఎందుకంటే ఒక గంట సిగ్నల్ వస్తే ఒక గంట సిగ్నల్ రాక ఈ మూడు లక్షల బాక్సులకి ఒక్కొక్క బాక్స్కి యాభై తొమ్మిది రూపాయలు చొప్పున మా బ్యాంక్ అకౌంట్ లోంచి మా అనుమతి లేకుండా దొడ్డుదారిన దొంగ చాటున దౌర్జన్యంగా కట్ట చేసి దింగుతున్నారు. ఎవరిని అడిగినా దీనికి సమాధానం చెప్పట్లేదు. ఈ రోజు నిన్న సాయంత్రం ఎనిమిది గంటలకి పూర్తిగా ఏపీ మొత్తం సిగ్నల్ ఆగిపోయింది. సిగ్నల్ ఆగిపోతే ఒక్కరు ఫోన్ ఎత్తరు, ఎవరు సమాధానం చెప్పరు. ఏమనంటే ప్రాబ్లం ఉంది, ప్రాబ్లం ఉంది అంతే తప్ప ఎవరు అసలు ఎవరో ఒకరు ఎత్తారు. ప్రధానమైన వాళ్ళు ఉన్నారు, సిటీఓ గారు ఉన్నారు, వెంకట గారు ఉన్నారు, ఎండీ గారు ఉన్నారు. ఇదిగోండి ఈ ఏపీ ఫైబర్ లో ఈ ప్రాబ్లం ఉంది, ఒక గంటలో అప్ అవుద్ది లేదా ఒక గంటలో రెక్టిఫై అవుద్ది, కనీసం సమాధానం చెప్పేవాడు ఎవడు లేడు. కిందన మార్కెటింగ్ మేనేజర్లు అడిగితే మాకు తెలియదు, టెక్నికల్ ఇష్యూ ఉందని చెప్తున్నారు. ఒక మా ఒక జిల్లాకి ఒక నాయకులు ఐదు వందల మంది కన్జ్యూమర్కి సమాధానం చెప్పాలి, వెయ్యి మంది ఆపరేటర్లకి సమాధానం చెప్పాలి. వీళ్ళు ఒక్క మనిషి సమాధానం చెప్పడానికి మాకు చెప్పవలసిన అవసరం లేదని చెప్పి అందరూ అడుగుతున్నారు. అది ఇంత నిర్లక్ష్యంగా ఇది చేసేటప్పుడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మానసపుత్రిక అనేది బడుగు బలహీన వర్గాలకి అతి తక్కువ రేటుకే నూట నలభై తొమ్మిదికి ఇంటర్నెట్, టీవీ, టెలిఫోన్ సౌకర్యం కల్పించాలని, ప్రతి పల్లికి హోం వర్కింగ్ చేసుకోవడానికి పనికొస్తుందని చెప్పి మంచి సంకల్పంతో ఆ రోజు రెండు వేల పద్నా పదిహేడులో దీన్ని స్థాపించారు. ఈ రోజు అధికార నిర్లక్ష్యం వల్ల పూర్తిగా పది లక్షల యాభై వేల కనెక్షన్లు ఈ రోజు మూడు లక్షల యాభై వేలకి జా- దిగజారిపోయింది. దీన్ని వెంటనే అధికారుల నిర్లక్ష్యమైన కఠినమైన చర్యలు తీసుకొని దీన్ని అభివృద్ధి చేయాలని, ఆపరేటర్లందరితో జాయింట్ మీటింగ్ ముఖ్యమంత్రి సమక్షంలో వేయాలని, మా బాధలు వెంటనే వినాలని చెప్పి మేము ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం. అలాగే ఏపీ ఫైబర్ స్టార్ట్ చేసేటప్పుడు ప్రతి జిల్లాలో జిల్లా మేస్ట్రిక్ తోటి మా పీకల మీద కత్తి పెట్టి ఖచ్చితంగా ఏపీ ఫైబర్ సేవలు ప్రతి ఇంటికి తీసుకెళ్లాలని దౌర్జన్యంగా మాతో చేయించారు. ఈ రోజు ఆ రోజు ఒకటే మాట చెప్పారు, ఏపీ ఫైబరు దీంట్లో మిమ్మల్ని అందరినీ భాగస్వాములు చేస్తామన్నారు. భాగస్వాములు ఏమో మాట కానీ మమ్మల్ని పీక మీద మెడేసే తోసే పరిస్థితులు ఉన్నాయి. వెంటనే ఈ కఠినమైన చర్యలన్నీ ఉపసంహరించుకోవాలి. ఏపీ ఫైబర్ అనేది అభివృద్ధి చేసి నాణ్యమైన సేవలు, అంతరాయం లేని సిగ్నల్ పదమూడు జిల్లాలకి ఇవ్వాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ కేబుల్ ఆపరేటర్ల జేఏసీ జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున మేము కోరుకుంటాం. లేని పడంలో భవిష్యత్తులో రాబోయే రోజుల్లో చలో అసెంబ్లీ కూడా మేము ముట్టడిస్తామని చెప్పి ఈ ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా సమక్షంలో తెలియజేస్తున్నాం.